సో ఈరోజైతే మనం ఈ వీడియోలో దుర్ముహూర్తం యొక్క క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేయాలి, అసలు ఇది ఎందుకు మనం నేర్చుకోవాలో ఇవాళ చూద్దాం. ఈ వీడియో అయితే కంప్లీట్గా లర్నర్స్ అంటే ఎవరైతే ఈ ముహూర్త సిరీస్ నేర్చుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుంది, ఇంకా ఎవ్వరికి కూడా ఉపయోగపడదు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సింపుల్గా ఈ వీడియో క్లోజ్ చేసేయచ్చు. అయితే ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మీరు గమనించండి, ఒక పంచాంగం ఓపెన్ చేస్తే ఈరోజు ఉదయం 8 నుంచి 9 దాకా దుర్ముహూర్తం అని చెప్పేసి ఇస్తారు. ఇంకో పంచాంగం ఓపెన్ చేయండి, ఇంకో టైమింగ్స్ ఉంటాయి. క్యాలెండర్లో చూడండి, ఇంకో టైమింగ్స్ ఉంటాయి. సో ఒక్కొక్క రోజున ఒక్కొక్క దుర్ముహూర్తం ఒక్కొక్క పంచాంగంలో డిఫరెంట్గా ఉంటుంది. సో ఒకే పంచాంగకర్త ఒకే టైమింగ్ ఇవ్వరు. అసలు ఎందుకు ఆ విధంగా ఉంటుంది, అసలు దుర్ముహూర్తం యొక్క క్యాలిక్యులేషన్ ఏంటి, ఈ క్యాలిక్యులేషన్ మనం ఎందుకు నేర్చుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. సో కాబట్టి ఈ దుర్ముహూర్తానికి సంబంధించి అసలు ముహూర్తము అంటే ఏమిటి, దుర్ముహూర్తము అంటే ఏమిటి, ఇది మనం ఫస్ట్ క్లారిటీ తీసుకోవాలి. ఎవరన్నా మన దగ్గరికి వచ్చేసి ఏమంటే పంతులు గారు వివాహానికి ఒక ముహూర్తం పెట్టండి అంటారు, లేదంటే గృహప్రవేశానికి సంబంధించి లేదా శంకుస్థాపనకి ఒక మంచి ముహూర్తం పెట్టండి అంటారు. సో ముహూర్తము అనే పదాన్ని మనం ఎప్పుడూ కూడా వింటూనే ఉంటాం. అట్లాగే ఈ ముహూర్తము అంటే ఏమిటి అంటే ఆల్రెడీ గత వీడియోలో నేను చేస్తున్నాను. ఒక రోజుకి ఎన్ని, ఒక ఘడియ అంటే ఎన్ని నిమిషాలు, అట్లాగే జాముకి ఎన్ని గంటలు, అలాగే ఒక రోజుకి ఎన్ని ముహూర్తాలు ఉంటాయి అనే విషయం ఎవరన్నా డౌట్ వస్తే ఆ వీడియో కింద కామెంట్, ఆ వీడియో కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. సో ముహూర్తము అంటే ఒక రోజుకి, సో ఇక్కడ దుర్ముహూర్తాన్ని పక్కన పెట్టేయండి, ముందు ముహూర్తము అంటే ఏమిటంటే ఒక రోజులో మొత్తము 30 ముహూర్తములు ఉంటాయి. సో ఒక రోజులో మొత్తం ఎంత? 30 ముహూర్తములు. సో ఇక్కడ చూడండి, ముహూర్తము అంటే 48 నిమిషాలు. సో ఒక రోజు, సో ఇక్కడ ఒక ముహూర్తము అంటే 48 నిమిషముల సమయం. సో ఒక రోజుకి మొత్తము 30 ముహూర్తములు ఉంటాయి. సో 30 ఇంటూ 48 వేశారనుకోండి మీకు 24, అంటే అది నిమిషాల్లో ఉంది కాబట్టి దాన్ని గంటల్లోకి మార్చుకుంటే, సో ఒక రోజును గనక మనము 24 గంటలుగా తీసుకుంటే ఒక దిన ప్రమాణము. సో ఆ దిన ప్రమాణంలో మొత్తము ఎన్ని ముహూర్తాలు ఉంటాయి? 30 ముహూర్తాలు ఉంటాయి. సో 30 ముహూర్తాలు ఉంటాయి కదా. సో ఈ 30 ముహూర్తములలో ఏదైనా ఒక ముహూర్తము గనక బాగలేదు అంటే దానినే దుర్ముహూర్తము అంటారు. సో ఈ దుర్ముహూర్తము మనకి ఏకవింశతి మహాదోషాల్లో కూడా, అంటే మనకి గ్రంథంలో 21 మహాదోషాలు ఉన్నాయి కదా. సో ఆ 21 మహాదోషాల్లో కూడా ఈ దుర్ముహూర్తం గురించి చెప్పబడి ఉంది. సో ఖచ్చితంగా ఈ దుర్ముహూర్తంలో ఎటువంటి శుభకార్యములు చేయరాదు. మరి పంచాంగంలో చూసి మనము ఈ ముహూర్తాలు పెడుతూ ఉంటాం కదా, ఒక్కొక్క సందర్భంలో పంచాంగకర్తలు ప్రింట్ తప్పు రావచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల దుర్ముహూర్తంలో కూడా ముహూర్తాన్ని ఇవ్వచ్చు. సో మనం అది చెక్ చేసుకోవాలి.
సో ఈ పాయింట్ అర్థమైంది కదా. ఒక రోజుకి 30 ముహూర్తాలు ఉంటాయి. సో 30 ఇంటూ 48 అంటే ఒక ముహూర్తము అంటే 48 నిమిషాలు. సో 30 ఇంటూ 48 వేస్తే 24 గంటల సమయం అని చెప్పేసి మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది కదా. అయితే ఈ 30 ముహూర్తములలో ఏది దుర్ముహూర్తము, ఏది చెడ్డ ముహూర్తము, దీన్ని పంచాంగకర్తలు ఏ విధముగా లెక్క కడతారు, క్యాలిక్యులేషన్స్ వేస్తారు, ఆ లెక్క ప్రాక్టికల్గా మనం చూద్దాం. అయితే దీనికి సంబంధించి ఈ దుర్ముహూర్తములు అనేది కంప్లీట్గా వారములకు సంబంధించినటువంటి దోషము. సో ఒక్కొక్క వారము ఒక్కొక్క విధముగా ఈ దోషములు అనేవి ఉంటాయి. సో ఇలా మనం చూసినట్లయితే ఇది బేసిక్ రూల్ అండి, ఫండమెంటల్ రూల్. సో ఈ నెంబర్స్ అయితే గుర్తుపెట్టేసుకోండి. ఏమిటి ఆ నెంబర్స్ అంటే, దుర్ముహూర్తములు మొత్తము రెండు విధములుగా ఉంటాయి. ఒకటవ దుర్ముహూర్తము, అలాగే రెండవ దుర్ముహూర్తం. సో ఒక రోజులో ఒక్కసారి దుర్ముహూర్తం రావచ్చు, రెండు సార్లు దుర్ముహూర్తం రావచ్చు. అలాగే ఒక రోజులో పగలు దుర్ముహూర్తం ఉండొచ్చు, అలాగే రాత్రిపూట కూడా దుర్ముహూర్తము అనేది ఉండవచ్చు. అయితే రూల్స్ ఉంటాయి దానికి. ఒకటి, ఇప్పుడు ఆదివారం తీసుకుంటే ఆదివారం 14వ ముహూర్తము దుర్ముహూర్తము. అలాగే సోమవారము 9వ ముహూర్తం. సో 9వ అంటే ఏంటి, మనకి రోజుకి 30 ముహూర్తాలని అనుకున్నాం కదా. సో ఆ 30 ముహూర్తములలో సోమవారము నాడు 9వ ముహూర్తమే దుర్ముహూర్తం. అలాగే ఆదివారం తీసుకుంటే 14వ ముహూర్తం, మొత్తం 30 ముహూర్తాలు కదా రోజులో, 14వ ముహూర్తం దుర్ముహూర్తం. అలాగే మంగళవారం తీసుకోండి, 30 ముహూర్తాల్లో 4వ ముహూర్తం దుర్ముహూర్తం. అలాగే బుధవారం తీసుకుంటే 30 ముహూర్తాల్లో 8వ ముహూర్తం దుర్ముహూర్తం. సో ఈ విధంగా ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా ఇక్కడ పెట్టేశాను. శుక్రవారం వచ్చేసి 4. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. సో ఆదివారం పూట పగలు 14వ ముహూర్తం దుర్ముహూర్తం. సో ఇక్కడ రెండవ దుర్ముహూర్తం లేదు కాబట్టి ఓకే. ఇప్పుడు ఈ మంగళవారం చూడండి, 4వ ముహూర్తం. అంటే ఈ మంగళవారం నాడు మొత్తం 30 ముహూర్తాలు ఉంటాయి. 30 ముహూర్తములలో 4వ ముహూర్తం పగటి దుర్ముహూర్తం ఇది. అలాగే 7వ రాత్రి దుర్ముహూర్తము. సో ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. అంటే ఒక రోజులో పగలు దుర్ముహూర్తం ఉండొచ్చు, రాత్రి పూట కూడా దుర్ముహూర్తం ఉండొచ్చు. సో ఈరోజు 18 డిసెంబరు 2024 సంవత్సరం. సో ఈ రోజుకు సంబంధించినటువంటి క్యాలిక్యులేషన్ ఇక్కడ నేను వేస్తున్నాను చూడండి. వరకు అర్థమైంది కదా. ఒక రోజులో 30 ముహూర్తాలు ఉంటాయి. 30 ఇంటూ 40 అంటే ఒక ముహూర్తం మనకు 48 నిమిషములు. సో కాబట్టి 30 ఇంటూ 48 వేస్తే 24 గంటల సమయం వచ్చింది. అలాగే ఇప్పుడు ఇది ఈ ముహూర్త దోషము అనేది కంప్లీట్గా వారములకు సంబంధించినటువంటి దోషం కాబట్టి ఆదివారము నాడు ఉన్నటువంటి 30 ముహూర్తములలో ఏ ముహూర్తము దుర్ముహూర్తము, అలాగే సోమవారం నాడు 30 ముహూర్తములలో ఏ ముహూర్తం దుర్ముహూర్తము అనేది ఇక్కడ బేసిక్ ఫండమెంటల్. ఈ నెంబర్స్ అయితే మారవి, గుర్తుపెట్టేసుకోండి, ఓకేనా. అట్లాగే ఇప్పుడు ఇక్కడ క్యాలిక్యులేషన్ చూడండి.
సో ఇందాక నేను మీకు చెప్పాను కదా, ఒక రోజులో మొత్తము 30 ముహూర్తాలు ఉంటాయి కదా. సో ఈ 30 ముహూర్తాలు అంటే పగలు రాత్రి మనం డివైడ్ చేస్తే పగలు 15 ముహూర్తములు, రాత్రి 15 ముహూర్తములు. నా రైటింగ్ అంత బాగుండదు, అడ్జస్ట్ చేసుకోండి. సో ఒకటి పగలు 15 ముహూర్తములు, రాత్రి 15 ముహూర్తములు. అంటే పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలు వెరసి 24 గంటలు. సో ఈ విధంగా కనుక తీసుకుంటే ఇక్కడ పగలకు సంబంధించినటువంటి క్యాలిక్యులేషన్ అనమాట. అంటే పగల యొక్క 12 గంటల సమయం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి దుర్ముహూర్తములు. అలాగే రాత్రికి సంబంధించి కూడా ఇక్కడ మనకి క్యాలిక్యులేషన్. ఇప్పుడు ప్రాక్టికల్గా ఈ క్యాలిక్యులేషన్ ఏ విధంగా వచ్చిందో చూద్దాం. సో ఇది వచ్చేసి 18 డిసెంబరు 2024, అంటే ఈరోజు బుధవారానికి సంబంధించినటువంటి క్యాలిక్యులేషన్ నేను వేస్తున్నాను. సో ఇక్కడ నుంచి కూడా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. సో నేనైతే ఈ భవిష్య పంచాంగము అని చెప్పేసి ఈ పంచాంగంలో ఉన్నటువంటి ఈ భవిష్య పంచాంగాన్ని బేస్ చేసుకొని ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా వేస్తున్నాను. అంటే ఏంటి, ఈ భవిష్య పంచాంగంలో సూర్యోదయం 6:30 అయింది, ఇది 18వ తారీఖున. అలాగే సూర్య అస్తమయం వచ్చేసి 5:31 సూర్యాస్తమయం అయింది. సో దీనిని బేస్ చేసుకుని నేను ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా వేస్తున్నాను. అట్లాగే సో ఇందాక చెప్పిన విధంగానే సో ఈ 30 ముహూర్తాల్లో ఏ ముహూర్తమునకు దుర్ముహూర్తం ఉన్నదో ఇప్పుడు మనం చూద్దాం. సో పగటి ప్రమాణం ఎంత? సో ఇక్కడ చూడండి. సో ఈ డిసెంబర్ 18వ తారీఖుకి సంబంధించి సూర్యోదయం 6:30 అయింది, సూర్యాస్తమయం 5:31 అయింది. అంటే పగటి అంటే పగల యొక్క ప్రమాణం ఎంత? పగటి ప్రమాణం 11 గంటల 1 నిమిషము. సో 11 గంటల 1 నిమిషము కదా. సో ఈ యొక్క 11 గంటల 1 నిమిషమునని మనం ఏం చేస్తామంటే గంటల నుంచి నిమిషాల్లోకి మార్చేయాలి మొదట. సో 11 ఇంటూ 60 వేస్తే 660 ప్లస్ ఇక్కడ ఒక నిమిషం ఉంది కాబట్టి 661. సో 661. సో ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పగలకి 15 ముహూర్తాలు, రాత్రికి 15 ముహూర్తాలు. సో కాబట్టి 661 డివైడెడ్ బై 15 వేస్తే 44 నిమిషముల సమయం ఏదైతే 44 నిమిషముల సమయం ఏదైతే ఉందో అదే దుర్ముహూర్త సమయం. మీకు అర్థమైంది కదా.
18వ తారీఖుకి సంబంధించి డిసెంబర్ నెల 2024 సంవత్సరం సూర్యోదయం 6:30కు అయింది, సూర్యాస్తమయం 5:31 అయింది. సో ఈ పగటి యొక్క ప్రమాణం ఎంత? 11 గంటల 1 నిమిషం వచ్చింది. దానిని మనం నిమిషాల్లోకి మార్చేసి 15తో భాగహారం చేస్తే, ఎందుకని ఒక రోజుకి 30 ముహూర్తాలు, 30 ముహూర్తాలు అంటే పగలు 15 ముహూర్తాలు, రాత్రి 15 ముహూర్తాలు. సో 15తో భాగహారం చేస్తే 44 నిమిషాలు వచ్చింది కాబట్టి ఇది పగలకు సంబంధించినటువంటి క్యాలిక్యులేషన్ అనమాట. ఇప్పుడు దీనిని ఈ 44 నిమిషాలని సూర్యోదయమునకు యాడ్ చేసుకుంటూ వెళితే మనకి దుర్ముహూర్త సమయం అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు చూడండి, సో ఇందాకే చెప్పాను కదా, ఇది కంప్లీట్గా బుధవారానికి, అంటే ఈరోజు బుధవారం కాబట్టి ఇది వారములకు సంబంధించినటువంటి దోషం కాబట్టి, సో ఈరోజు బుధవారం కాబట్టి బుధవారం నాడు మనకి ఎంత ఇచ్చారు నెంబరు? 8వ ముహూర్తం దుర్ముహూర్తం. సో ఇక్కడ చూడండి, సూర్యోదయం ఎప్పుడైంది? 6:30కు అయింది. సో మనకి క్యాలిక్యులేషన్ వేస్తే ఎంత వచ్చింది? 44 నిమిషాలు కాబట్టి 6:30కి 44 యాడ్ చేస్తే 7 గంటల 14 నిమిషాలు. ఇందువల్ల 4 అలాగే 3 4 7. ఇక్కడ ఒకటి ఎలా వచ్చిందంటే 77లో 6 ఇటు పంపించేసాం. ఇందువల్ల 60 నిమిషాలు ఒక గంట కాబట్టి సో 7 గంటల 14 నిమిషాలు. 7లో 6 పోతే 1. ఇక్కడ 7:14 వరకు కూడా, అంటే 6:30 నుంచి 7:14 వరకు కూడా ఒకటవ ముహూర్తము. ఇందాకే చెప్పా, ఒక రోజులో పగలు 15 ముహూర్తాలు, రాత్రి 15 ముహూర్తాలు. సో ఈరోజు ఒకటవ ముహూర్తము 7 గంటల 14 నిమిషాల వరకు ఉంది. రెండవ ముహూర్తం 44 యాడ్ చేస్తే 4 4 8 1 4 5 కలిపితే 7 గంటల 58 వరకు కూడా రెండవ ముహూర్తము. అలాగే మరలా 44 యాడ్ చేస్తే 8 4 12 5 5 10. సో 10లో అంటే 60 నిమిషాలు ఇటు పంపించేస్తే ఇక్కడ 4 ఉంటుంది, ఇక్కడ ఒక గంట. సో 8 గంటల 42 వరకు కూడా మూడవ ముహూర్తము. ఇవన్నీ కూడా దుర్ముహూర్తములు కాదు, ఇవన్నీ ముహూర్తములు. సో ఈ ముహూర్తములలో దుర్ముహూర్తం ఎక్కడుందో మనం కనిపెట్టాలి క్యాలిక్యులేషన్స్లో. అట్లాగే ఇప్పుడు దీనికి 44 యాడ్ చేస్తే 2 4 6 4 4 8. సో 8లో 60 నిమిషాలు ఇటు పంపించేస్తే 6 ఇటు పంపించేస్తే 2 ఇక్కడ. కాబట్టి 9:26 వరకు కూడా నాలుగవ ముహూర్తము. అలాగే తర్వాత తీసుకుంటే 44 నిమిషాలు యాడ్ చేసామంటే 6 6 4 10. అలాగే ఈ విధంగా యాడ్ చేసుకుంటూ వెళితే సో మీకు ఈ క్యాలిక్యులేషన్ అర్థమైపోయింది కదా. సో ఈ విధంగా ప్రతి ఒక్క సుముహూర్తమునకు సూర్యోదయం నుంచి కూడా ఈ విధంగా యాడ్ చేసుకుంటూ వెళితే మనకి 8వ ముహూర్తం ఇక్కడ చూడండి, 7వ ముహూర్తం ఇక్కడ అయిపోయింది కదా. 11 గంటల 38 నిమిషముల వరకు కూడా 7వ ముహూర్తం అయిపోయింది. 44 మరలా యాడ్ చేస్తే 8 4 12, అలాగే 3 5 8, 8లో 6 ఇటు పంపిస్తే ఇక్కడ 2. సో 12 గంటల 22 నిమిషముల వరకు కూడా 8వ ముహూర్తం ఉన్నది. సో మనకి బుధవారం నాడు ఇక్కడ ఫార్ములా ఏంటి, ఫండమెంటల్ రూలు, బుధవారం నాడు 8వ ముహూర్తం దుర్ముహూర్తం. కాబట్టి ఈ డిసెంబర్ 18న 2024వ సంవత్సరం నాడు ఈ దుర్ముహూర్తం ఎప్పుడు ఉంది? పగలు 11 గంటల 38 నిమిషముల నుంచి 44 నిమిషాలు, అంటే 12:22 వరకు కూడా ఉంది. పంచాంగంలో సేమ్ అదే నెంబర్ ఉంటుంది చూడండి. సో 18వ తారీఖు నాడు దుర్ముహూర్తం ఎప్పటి వరకు ఉంది? ఉదయం 11:38 నుంచి 12:22 వరకు. సో మనకు ఏదైతే క్యాలిక్యులేషన్ వచ్చిందో అదే క్యాలిక్యులేషన్లో మనకి ఇక్కడ దుర్ముహూర్తం అనేది వచ్చింది. కాబట్టి ఒక రోజులో 30 ముహూర్తాలు, పగలు 15 ముహూర్తాలు, రాత్రి 15 ముహూర్తాలు. ఈ 15 ముహూర్తములలో దుర్ముహూర్తం ఎప్పుడు అనేది మనం కనిపెట్టాలి. సో ఆ క్యాలిక్యులేషన్ ఇదంతా కన్ఫ్యూషన్ ఏం లేదు. అట్లాగే గురువారానికి సంబంధించి కూడా మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. గురువారానికి వచ్చేసి 6వ ముహూర్తమే దుర్ముహూర్తం. సేమ్ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా ఉన్నటువంటి పగటి ప్రమాణాన్ని క్యాలిక్యులేషన్ వేసుకొని, అంటే పగటి ప్రమాణం ఎంత ఉందో దానిని నిమిషాల్లోకి మార్చుకొని 15తో భాగాహారం చేస్తే వచ్చినటువంటి నిమిషములే మనకి దుర్ముహూర్త నిమిషములు. అంటే వచ్చినటువంటి నిమిషములు ఏవైతే ఉంటాయో దానిని సూర్యోదయ సమయానికి యాడ్ చేసుకుంటూ వెళితే ఎన్నవ ముహూర్తం, గురువారం అయితే 6వ ముహూర్తం కాబట్టి ఆ ముహూర్తమే మనకు దుర్ముహూర్త సమయం. కాబట్టి ఇక నుంచి ఎవరైనా సరే ముహూర్తములు నిర్ణయం చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ దుర్ముహూర్తమును విడిచిపెట్టాలి. పంచాంగంలో ఇవ్వరు, బై మిస్టేక్ ఇచ్చారేమో బాగా చెక్ చేసుకోండి. అట్లాగే ఈ ప్రాక్టికల్గా ఈ క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందో కూడా ఎవరైతే లర్నర్స్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇది నేర్చుకోవాలండి. కాబట్టి ఈ విషయం మీకు బాగా అర్థమైంది అనుకుంటా. దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, దానికి రిలేటెడ్గా వీడియో చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.